ఇది చూడండి, అత్యాచారం చేయబడిన డాక్టర్పై నర్సు సర్జికల్ స్ట్రైక్, సర్జికల్ బ్లేడ్తో మర్మాంగం కోసివేత, bihar లోని గంగాపూర్లో ఘటన. నిజంగా పాట్నాలోని నర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంచి పని చేసావమ్మా నువ్వు.
సూపర్ అసలు. అవును. అవును.
ఎందుకంటే నువ్వు అక్కడి నుంచి తప్పించుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా పైన అఘాయిత్యం చేయబడింది ఇప్పుడు నువ్వు కేసు పెడితే అక్కడ నీకు న్యాయం జరగకపోగా ఆ పోలీసులు నిన్ను తిరిగి ఎలా చేశాడు, ఏం చేశాడు, ఎంతసేపు చేశాడు, ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారు.
హ్మ్. అవును. ఆడ నీకు న్యాయం జరిగే పరిస్థితి ఏంది? అవును. తిరిగి అవును. నిన్నే అవమానపరుస్తారు. అవును. అవును.
నిజంగా పోలీస్ వ్యవస్థని ఈ విషయం అనాల్సిందే.
వాస్తవం. అవును.
ఒక మహిళ రేపు గురైందని చెప్పి వెళ్తే ఎలా చేశాడు, ఎంతసేపు చేశాడు, ఎట్లా చేశాడు అని అడుగుతున్నారు.
అవును. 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 కొంతమంది అధికారులు ఉన్నారు. అలాంటి మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
నిజంగా
హ్మ్. సూపర్ ఇది.
100% దీన్ని
అసలు నిజంగా కలకత్తాలో జరిగిన ఘటనకు ఈ పని చేస్తే అయిపోతుండే.
ఈ పని చేస్తే అయిపోయేది.
వాడిని ఉరి తీయాల్సిన అవసరం కూడా లేదు.
దీన్ని సమర్థించకూడదని కొంతమంది అంటారు, కానీ వ్యక్తిగతంగా నా అభిప్రాయం అయితే ఇది 100% కరెక్ట్.
అవును. అవును. వాస్తవం అది. హ్మ్. కరెక్ట్ అది.
ప్రతి మహిళ కూడా పెప్పర్ స్ప్రేలు కాదు, కోసేయండి కొడుకుల్ని.
హ్మ్. అవును. అంతే.
తప్పుగా చూసినా, తప్పుగా వాడు చేయి పెట్టినా కోసిపడ దొబ్బండి.
హ్మ్.
ఒక 10 మంది, 20 మంది, 100 మంది కట్ అయితే ఇంకోవాడు చేయి పెడతానికి భయపడతాడు.
హ్మ్. ఈ కోర్టుల్లో కానీ, ఈ పోలీసులు కానీ న్యాయం న్యాయం ఇప్పట్లో జరగదు.
ఈ పోలీసులు అయ్యేది కాదమ్మా, న్యాయాలు జరగవు, అవి జరిగే పనులు కాదు.
అవును.
మీరే కోసేయండి.
అవును.
వాళ్ళు ఏమైనా కేసు పెడితే అది ఆలోచిద్దాం అప్పుడు, మా అట్లా అప్పుడు చూద్దాం.
హ్మ్. అవును.
కానీ మీరైతే పోలీసులు ఇవి పట్టించుకోకండి, ఏం లేదు.
అవును. వీళ్ళు జైలుకెళ్ళిన నష్టమేం లేదు ఇప్పుడు తర్వాత.
మీరు నా మాటిని మహిళలందరూ కూడా చిన్న చిన్న కత్తులు మెయింటైన్ చేయండి.
అవును. అవును.
మీరు కోసి పడేయండి నా కొడుకుల్ని.
అంతే.
చెయ్యి పెట్టక ముందే కోసేయండి ఫస్ట్, తర్వాత చూసుకుందాం ఏమన్నా అయితే.
అవును.
ఉంటే ఉన్నాడు, పోతే పోయాడు. అలాంటి వాళ్ళు ఉన్నా 2 నెలలు అయింది ఏం జరగల
ఇప్పుడు కలకత్తా ఘటన జరిగి 2 నెలలు అవుతుంది. ఏమీ లేదు. ఆడ ముఖ్యమంత్రి నువ్వు అంటే నేను రాజీనామా చేస్తా అంటది.
చేస్తా అంటుంది. ఇలాంటి సంఘటనలు, ఇలాంటి కొడుకుల్ని కోసినా చంపినా ఎటువంటి నష్టం లేదు.
అవును.
వాడికి ఏమన్నా వాడు చచ్చిపోయినా భూమికి భారం తగ్గిద్ది తప్ప జరిగే నష్టం ఏం లేదు.
అవును. ఆ తల్లిదండ్రులు కూడా బాధపడరు.
బాధపడరు ఇలాంటి కొడుకుని కన్నందుకు, వాళ్ళు ఇంకా సిగ్గుపడతారు.
అస్సలే బాధపడరు. ఆ తల్లిదండ్రులు. అవును.
నిజంగా చాలా మంచి పని చేసావు.
అవును.
అందరికీ, మహిళలందరికీ నా విజ్ఞప్తి, మీరు కూడా అంటే డాక్టర్ కాబట్టి పాపం ఆమె దగ్గర సర్జికల్ బ్లేడ్ ఉంది, కోసిపాడు దొబ్బింది, మీరు కూడా మెయింటైన్ చేయండి.
అవును.
తేడా వస్తే, డౌట్ అనిపిస్తే కోసేయండి, ఇక ఏం లేదు.
అంతే.